ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపి?
సార్.
ఏం చెప్పిన కడి రేటు?
1.35.
1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. మరి బాగుతున్నాయా గిల్లలకైతే భరోసా? పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద హరివాణం గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? రైతులే. మీ పేరు? మీ నెంబర్ చెప్పండి.
నంబర్లో
ఐడియా లేదంటావా? లొకేషన్ రమ్మంటావా? నెంబర్ అయితే నోటి లేదా, మనం అయితే ఏం చేయలేము. ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.